ఎప్పటి నుంచో పుల్కాలు పుల్కాలు అంటున్నానని చెప్పేసి అయితే ఎలా మా అన్నయ్య అయితే పిండి కలుపుతున్నాడు అనమాట. ఇంకేం చేతులు అట్లనే అనుకున్నారా, సిమెంట్ పనికి వెళ్ళాడండి. ఇంకెంత రుద్దినా పోవట్లేదు అయ్యి. అదిగండి మా అమ్మ అయితే ఇంక వాటిలన్నీ వేస్తా ఉంది. మా అన్న అయితే కూర్చొని కలుపుతున్నాడు పిండి అయితే బాగా కలుపుతాడు అనమాట పిండి. ఇంకా టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని కాసిన కాసిన నీళ్ళు పోసుకొని బాగా పిండిలో అయితే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ అయితే కలుపుకోవాలి.
ఏంటది?
నేను ఒకసారి కుప్ప పోసిన
ఎడిపోయినవే?
ప్రతిసారి మా అన్నయ్య అనమాట కలిపేది. బక్బెట్ అయ్యో నీళ్ళు. ఇంకా దాన్ని అయితే బాగా మెత్తగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత చూపిస్తాను. ఇంక పిండి అయితే కలిపేసి ఇంక చపాతీలు అయితే రుద్దుతాడనమాట. అంతలోకి నేను దీంట్లోకి ఏం కూరనా ఎగ్ కీమా కర్రీయా అదైతే చేస్తాను. అన్నయ్య చపాతీలు కూడా చేస్తున్నాడు అండి. అడిగా నేను అది
బంగారం అయితేనే
ఉండు. ఇక్కడ మా అన్నయ్య అయితే చపాతీలు చేస్తున్నాడండి. ఇక్కడైతే అన్నం అయితే ఉడుకుతా ఉందా.
పిండి అయిపోయింది. ఇది అయిపోయింది.
పెను అయితే పెట్టేశాను. ఇంకా మా అన్నయ్య అయితే చపాతీలు అయితే రుద్దుతున్నాడండి. కోట అయితే వేసేసాడు దీంట్లో. ఇంకా ముద్దలు చేసుకొని చేస్తూ ఉన్నాడు. చేసిన చేసిన హాట్ బాక్స్ లేదని చూస్తున్నాడు. పెను అయితే కడగాల. ఇది వచ్చేసి మినపిండి అండి. ఇంక నాకు మన మమ్మ కొట్టింది కదా, ఇంక తింటున్నాను. ఉండలు తినకుండా పిండి ఒకటే తింటున్నాను. నైట్ తింటే మంచిదంట పిండి, అందుకని తింటున్నా.
నువ్వు తిన్నావా? అవును.
ఇంకా చపాతీ అయితే దీని మీద వేసాను అనమాట. లైట్గా వేసుకొని కాల్ చేసుకోవాలా. మా వదిన చూడండి ఆట ఆడుతుంది. నేను బావని పుల్కాలు దెబ్బ పుల్కాలు దెబ్బ అంటే ఊరికెళ్ళాడు. పుల్కాలు తినాలనిపిస్తుందని మన్నాయ చపాతీలు చేద్దాం అమ్మాయి అని చెప్పేసరికి చపాతీలు అయితే చేస్తున్నామండి.
కారం ఏంటి?
కొంచెం ఆయిల్ అయితే పోసేసుకుందాం లైట్గా. ఇంకా అలా అయితే చపాతీలు మొత్తం కాల్చుకున్న తర్వాత హాట్ బాక్స్లు వేసుకుంటున్నాను కదా, ఏం కావు.
ఏందా? ఏడుంది?
తర్వాత వేడివేడిగా కూర చేసుకొని తినవచ్చు. అలానే ఒక పక్కేమో అన్నం ఉడుకుతూ ఉంది కొంచెం, అలానే ఒక పక్క పిండి
ఇంకోదానమ్మా
నడుములో పట్టితే వస్తుందండి, బలం లేక అని చెప్పేసి మా అమ్మ అయితే పిండి కొట్టింది నా కోసం.
గంగా ఒక్కటేలే. అయ్యో,
మన ఇంకా అప్పుడు దాకా జలుబు చేసిందని అమ్మాయికి తినలేదు, తీయాల తినడం పిండి అసలు కొట్టిన కాళ్ళు పెట్టి.
ఏంటా? ఇదిగో
ఇంక మా అమ్మ మా అన్నయ్య తీసింది అయితే వాళ్ళు తింటా ఉన్నారు, జలుబు చేసిందని ఆగారు.
అది ఏందా? లుంగి కట్టుకోవచ్చుగా, రెండు కండాలు ఆపుకుంటున్నా.
కాల్చేయమ్మ చపాతీ.
రెండు కాల్చా,
ముందు కాల్చింది ఏమా?
ముందు కాల్చిందిగా మా అన్నయ్య, ముందు కాల్చింది మా అన్నయ్య తినాలంట. మా వదినకు రావండి, అందుకే పాపం మా అన్నయ్య చేస్తున్నాడు. చూసారా మావయ్య నేను చేస్తానని కూడా అంటలేదండి.
నిజం అనుకుంటారు.
మరి అన్న
కాదురా, ఆ పిల్ల అబద్ధం చెబుతుంది, అమ్మ కాకుండా ఎవరు? ఆ పిల్ల అబద్ధం చెబుతుంది.
కా అబద్ధం చెప్పి పని అయితే పాపం మాడ మా అన్నయ్య కూర్చొని చేయడు కదండి.
నాకు చెయ్యి కరెక్ట్, చెయ్యి బాగా, అందుకే మీ అన్నయ్య కలుపుతున్నా చేస్తున్నాడు.
అబ్బా అన్న ఏమైంది అన్న చేయికి?
చెయ్యికి రాయబడింది,
అబద్ధాలు చూడండి ఎట్లా చెబుతున్నా, నిజం అండి.
చెయ్యికి రాయబడింది అమ్మ బుజ్జమ్మాయి.
ఎగ్ రైస్ అయినా ఏదైనా మా అన్నయ్య చేసుకుంటాడు, చేయనీడు రాదని పాపం.
అబ్బో
నిజం
అబద్ధాలు చెప్పాక మే
అసలు చూడండి, అసలు అబద్ధ నీ మాట నమ్ముతున్నామా? నిజం అండి, నేను అబద్ధం చెబుతాను ఎప్పుడైనా మొదటి గురించి. నిజం అని నిజం కదా, నువ్వే చేసుకుంటావు కదా, చేయటం రాదని నమ్మకోలేక వంటల మీద. అదిగో
నేను చేస్తానంటే మీ అన్నయ్య చేస్తాడు, దాంట్లో తప్పేంది?
తింటే బాత్రూంలో బావాల్సి వచ్చిందని ఆడే చేసుకుంటున్నాడు.
ఏమి బాగానే చేస్తాను.
అన్నయ్య రెడీ చేసింది చెప్పవేందిరా. ఇంక ఈ విధంగా అయితే చపాతీలు మొత్తం కాల్చుకోవాలా.
కానీ మే తిప్పుతున్నావు
కాలిన తర్వాత అయితే చూపిస్తాను. మా అన్నయ్య చూడండి కష్టపడిపోతున్నాడు.
నా పిల్ల
ఏంది ఆపిల్ మాటలు నమ్మక తబ్బర మాటలా? సరే మా అన్నయ్య మీరే కళ్ళారా చూస్తున్నారు కదండి.
అబద్ధాలు చెబుతుంది. చెయ్యి బాగలేక మీ అన్నయ్య చేస్తున్నాడు.
ఏ ఏ చూపి
ఇదిగో చెయ్యి, ఇదిగో చేయి చూడు, బొక్కలు పడి ఒక చేయి మీద రాయబడి అల్లాడుతుంటే ఏంది మే నువ్వు
ఇంట్లో మిక్సీకి ఏం వేసేసి, ఇంట్లో మిక్సీకి ఏం వేసాయి ఇప్పుడు దాకా?
కాలుతోటి.
అదిగో చూడండి అబద్ధాలు చేస్తుంది, అప్పుడే పట్టేసేసాడు అన్నయ్య. అట్లా అబద్ధాలు చెప్పకూడదు.
ఇద్దరు అన్నా చెల్లి ఒకటి అయ్యింది ఓమే. ఇద్దరిద్దరు దొంగలు మోలు ఉంటారమ్మా.
నువ్వేడ చూసే దొంగలని.
మే ఇది
ఇంకా చపాతీలు అయితే చాలా వాటికైతే వచ్చేసినాయి. ఇగోండి చపాతీలు అయితే చాలా ఉడికి వచ్చినాయి. ఏ అన్న చపాతీలు అయ్యి ఇంకా మా అన్నయ్య మొదలు మా వదిన ముద్దలో మా అన్నయ్య చపాతీలు అయితే చేస్తున్నాడు. నేనేమో కాల్చి హాట్ బాక్స్లో వేస్తున్నాను అనమాట.
వాళ్ళు చేతితో చేస్తారు, చపాతీలు కాదయ్యే. బెండరట్లే ఏందో
కొంచెం లైట్గా ఏ చపాతీ ఇది తీసిపోయి ఇలా పెనం మీద.
తిన్నారు హైదరాబాద్లో. నీలాంటి వాళ్ళే దాన్ని
పై పైన ఆయిల్ పోస్తుంది. మా నాయన వచ్చింది.
అంతే,
మా నాయన మా వదినేమో వంట చేస్తున్నారు.
చేత్తో కొడతారు ఇట్ట.
వంట అంటున్నాను చపాతీలు మేము సిమ్లో పెట్టి కాలుస్తున్నాను.
హైదరాబాద్ వేస్తారు. కూర కూర వేస్తారు.
బోగడ అయితే ఉడికింది. గ్యాస్ అయితే ఆపుకోవాలా. ఇలా చపాతీలు ఈ విధంగా అయితే కాల్చుకుంటున్నానండి. చూపిస్తాను తర్వాత మీకైతే. మొన్న అయితే రుద్దుతున్నాడు గబగబా ఈ విధంగా అయితే. సరేనండి, ముందైతే ఇలా వెలగదులే. ఆయిల్కి అయితే తగినంత వేసుకోవాలండి చపాతీలోకి. ఎక్కి కర్రీ అనమాట. అంటే మసాలాలు ఏమి వేయకుండా అయితే చేసుకుంటున్నాం మేము. మసాలా తినమండి తొందరగా అయితే, అంత తొందరగా మేము ఇప్పుడు ఒక చికెన్లోనే మేము మసాలా అయితే వేసేది, విడిగా దేంట్లో మసాలా అయితే వేసుకోం. వాటిలో కావాల్సినవి అయితే పచ్చిమిరకాయ, పచ్చిమిరకాయ కోయటం మర్చిపోయింది మా వదిన. వేసేదట్రా అంత నింతే.
అరే
ఇంకా ముందైతే
ఏం చేస్తావు?
మునక్కాయలు తీసి కన్నయ్యమ్మ
ఆనియన్స్ ఏమే కొంచెం ఉల్లిపాయ,
ఆ కొత్త
ఉల్లిపాయ లేకపోతే ఏం కాదులేరా, కావాలంటావా?
ఎట్టగాడు చేద్దామని మీరు ఒకటి చెప్తే ఒకటి చేసి చేదర దింగిద్ది నాకు అసలు.
ఏంది
ఆన్ చేయి.
ఆన్లోనే ఉంది.
సరేనండి, ఎక్కి మా కర్రీకి అయితే ఆనియన్ కోయటం మర్చిపోయారు, ఇంక ఇప్పుడు కోయలేరు కదా. టమాటా అలానే పొటాటో కలిపేసుకుంటే బాగుంటుందని మేము రెండు కలిపి చేసుకుంటున్నాం. పచ్చిమిర్చి వేసాను అయ్యి, పచ్చిమిరకాయలు కూడా ఒకసారి.
చేస్తే ఏమో
మా అన్నయ్య పచ్చిమిరకాయలు తింటాడు కాబట్టి మా అన్నయ్య కోసం పచ్చి ఏం తోడే రాదు. అరే అరే పచ్చిమిర్చిలు అనమాట, ఇంతే వేసుకుంటున్నాం మేము. మా అన్నయ్య తింటాడు అవి. తినాల కాదు. అయితే మొత్తం అయితే ఏదన్నా ఇది మసిపట్టు కాదు పట్టుకునేది.
మైసుకోట
ఇదిగోండి, ఇంక ఇలా అయితే కలిపి పెట్టేసుకున్నా. దీంట్లో అయితే ఒకసారి సాల్ట్ పసుపు వేసుకుందాం, ముక్కలకు పట్టిద్ది.
కొద్దిగా మగ్గినాక వేసేది.
కొద్ది మగ్గినాక సరే మన్నా కూడా కొద్దిగా మగ్గినాక వేసుకుందాం, మూత పెట్టుకుందాం.
కొడుకు నేను పోసుకుని కూడా
ఏందంట అట్లా
కొడుకులు తల కాదనుకుని పోసుకుని.
మీరు ఎక్కి మా కర్రీ ఇలా చేస్తున్నారు అనుకుంటున్నారా? చాలా ఏమోనని మా వదిన దీంట్లో రెండు బంగాళదుంపలు కోసిందండి, అంతే ఏం లేదు. ఆనియన్స్ ఉన్నాయి కానీ కోయటం మర్చిపోయింది. మా అన్నయ్య ఏమో లేట్ అవుతుందని చేయమనేసరికి అయితే చేస్తున్నాను అనమాట. చపాతీ అడిగాడని నేను అడుగుతా ఉన్నాను ఎప్పటి నుంచి, అమ్మాయి ఇంట్లో చేసుకుందాం అమ్మాయి అన్నాడు. కనుక ఇంట్లో అయితే అందరం తినొచ్చు కదా, అందుకని చెప్పేసి ఇంట్లో చేస్తున్నాను అనమాట. ఒక పసుపు వేసుకున్నాం కదా, కలదిప్పేసుకున్నాం. కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాం.
ఇంకా మన పసుపు అవన్నీ వేసారు మగ్గిని. ఇంకా వీటితో పాటు ఎగ్స్ కాల్చుకుంటే అవి కూడా ఉడుకుతాయి అని చెప్పేసి అయితే కారుస్తున్నాను ఇప్పుడే నేను. మాకెళ్ళి అయితే మేము ఇలా చేసుకుంటామండి, మీకెళ్ళి అయితే ఎలా చేస్తారో చెప్పండి.
మొత్తం పోసి తిప్పు.
ఆహా, అటు తిప్పకూడదు.
ఏం కూర ఇది? కోడిగుడ్డు కలుపుతున్నారా?
మురళి రేపు వస్తానన్నాడా?
ఆ.
గబక్కన కావాలి, అంతసేపు ఉండకూడదు.
మన ఆత్రం ఆగదండి నిజం. మేమైతే మూడు కార్చుకుంటున్నాం.
తిప్పు,
ఉండరు, అట్లా తిప్పితే చెదురు చెదురు అవుతాయిరా.
అట్టే ఉండాలి.
అంతేనంటావా?
పెద్ద ముక్కలు తినేకొచ్చి నాకు రాలేదని గోల ఎందుకు మరి?
అంతేనంటావా?
పిసురు పిసురు ఉంటే ఎవరు పోయేది వాళ్ళకి పోయేది అంతే దానమ్మా.
అందుకని ఈ విధంగా తిప్పేసుకున్నాం కదా, గుడ్డు కూడా బాగా ఉడికిపోయింది అనమాట. బంగాళదుంప టమాటా కీమా కర్రీ అనమాట. ఇది కొత్తగా మా అమ్మ చేసిద్ది కదా.
మునక్కాయ
దీని మీద అయితే మూత పెట్టేసుకుందాం. మూత దీని మీద
మునక్కాయ కదా.
ఇప్పుడు సిమ్లో అయ్యి మంట మంట తగ్గి నీళ్ళు పోయేయాలా ఏమన్నా?
ఒక ఐదు నిమిషాలు ఆగి కారం వేసి నీళ్ళు పోసి తిప్పి పెడితే సరిపోయింది. అమ్మా అల్లం చిన్నులపాయ ఏదమ్మా? కూర అయితే బాగా మరుగుతూ ఉంది. దాన్ని సూద్దు కానీ
అన్నయ్య గబాబు అంటాడు.
కూర గంట ఏది సరిపోయిద్దిగా. అంటే తెల్లగా ఉందని కారం ఎక్కువ మంట కాబట్టి మేము తగ్గించేసుకున్నాం. మాకు ఎర్రగా కనొస్తుంది, ఫ్లాష్ ఆన్ చేసి కట్టగానే వస్తుంది, ఫ్లాష్ వేస్తేనేమో పసుపు కనొస్తుంది, అది తేడా. ఇంకా కొత్తిమీర అంటే కొత్తిమీర వేసుకోండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం ముందుగానే వేసాను. అప్పుడు మా అన్నయ్య మా బాతును కప్పెట్టడానికి అయితే వెళ్ళిపోయాడు. అయినా బాగుంటుంది అదండి. ఇంకా టేస్ట్ చెప్పే పని లేదు. ఇప్పుడు నేను మన అయితే ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నాం. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియో అయితే ఫుడ్ ఛాలెంజ్ వచ్చింది, ఎవరు గెలిచారు అనేది మీరే చెప్పాలా. ఇప్పుడు నేను మన ఫుడ్ ఛాలెంజ్ చేస్తాను చూడండి. అయిపోయినా చూడండి, మా అమ్మ సట్లు పెట్టుకొని దెబ్బ
రేపు
రేపు పొద్దున అచ్చమని అందరూ ఏతాలు చేయాలి.
రేపు పొద్దున కూడా అయ్యానంట చపాతీలు.
ఇదిగా అమ్మ మనల్ని దరివింది. అమ్మ ఒక్కతే తింటుంది.
రేపు పొద్దున కూడా అయ్యాను అంటావు చూడు, జాబ్ పెట్టుకొని దాంట్లో ఉంటే చూడు. పో, తీపో తీపో తీ తీ అయ్యగో
ఎత్తి రేపు పొద్దున దాచి పెట్టుకుంటున్నా.
ఇప్పుడు సరిపోయినాయి అన్నది చూడు.
ఏమి మేస్త్రి ఏతాలు చేయాలి ఎన్ని చూసి.
మా అమ్మ ఎట్లా నీ దానమ్మా?
ఉప్పు ఎక్కువ.
దేంట్లో ఆ కూర సప్పుకుంది, కూర నంచుకో నువ్వు. నీకెట్ట నీకుపా బాగానే ఉండియా?
బాగానే ఉందమ్మ.
చాలా బాగా వచ్చినాయి అండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.
చపాతీలో కలిసిపోయినా కానీ కూరలు చేరిపోయింది.
కూరలో సరిపోరా? ఆ మొత్తం కూర కూర తిందాం. కూర తక్కువ మా అమ్మ ఇది అమ్మ పొరపోయింది రా సాప మటనే లేకే.
మంచిది.
మంచి నుంచి దాకా గొంతు కట్టం పడిద్ది అవా నువ్వు. సరేనండి, ఈ వీడియో ఎంత వీడియో నచ్చితే please like and subscribe చేయండి.
వేరే పాప చూడండి video.
Bye bye.